సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే మా హైదరాబాద్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి నా ఫస్ట్ మూవీ షూటింగ్ కి గుర్తు వస్తుంది నాకు సో అట్ వస్ ద బెస్ట్ ఎక్స్పీరియన్స్ కొంచెం అడ్జెస్ట్ చేసుకోండి నేను ఇప్పుడే నేర్చుకుని ఉంటాను మీరు అలా ఆ అంటే చాలండి ముత్యాలు రాలిపోయేలాగా ఏరుకోవడానికి మా అబ్బాయిలు అంతా రెడీగా ఉన్నారు తెలుగుని అడ్జస్ట్ చేసుకోవడం ఏంటి మామూలుగా కాదు సర్దుకుంటాం మేము చెప్పండి సో అదే అంతే గుర్తొస్తుంది నాకు హైదరాబాద్ అంటే నా ఫస్ట్ మూవీ షూటింగ్ అదే గుర్తొస్తుంది నాకు ఓకే సో మీకు సో మీకు ఫస్ట్ వినో మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్ తెలుగులో చాలా సినిమాలకి మ్యూజిక్ అందించారు అండ్ చాలా సార్లు ఫంక్షన్స్కి వచ్చారు కానీ ఫస్ట్ హైదరాబాద్ అనగానే మీకు ఏంటి ఫస్ట్ లైక్ బిర్యానీ సో ఓ బిర్యానీ లవర్ రట్ సో నైస్ ఓకే సో అండ్ సినిమాకి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అంటే మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒక భయపడే సిచ్యువేషన్ని ఫేస్ చేశారా ఇలాంటిది ఎప్పుడైనా డ్రీంలో కానీ లేదా ఎవరిదైనా రియల్ లైఫ్లో వినడం కానీ చూడడం కానీ జరిగిందా నార్మలీ సమ్ టైమ్స్ యూనో వెన్ వి గో టు సమ్ ప్లేస్ లైక్ హోటల్ ఆర్ సమ్థింగ్ సడన్లీ ద పవర్ గోస్ ఆఫ్ ఆర్ సడన్లీ ద లైట్ గోస్ ఆఫ్ దెన్ ఐ గెట్ వెరీ స్కాడ్ బికాస్ వి డోంట్ నో ఐ విల్ బీ అలోన్ అండ్ దెన్ ద పవర్ విల్ బి అవుట్ అండ్ ఇల్లు మై బ్రైన్ విల్ వర్క్ వెరీ రివర్స్ అండ్ స మనీ థింగ్స్ ఐ ఇమ్యాన్ సో దట్ దట్ టైం ఇట్ల బి రిట్స్ కర్రీ ఓకే చైల్డ్హుడ్ లోనా ఇప్పుడు రీసెంట్ గా ఎప్పుడైనా చైల్డ్హుడ్ లో ఐ సావ దస్ ఫిలమ్ ఎక్సార్సిస్టర్ సో దట్ టైం ఫోర్ డేస్ ఐ కుట్ స్లీప్ ప్రాపర్లీ భయపడతారైతే దివ్య భారతి గారికి యస్ సో మీరు ఎప్పుడైనా ఇలాంటిది రియల్ లైఫ్లో ఫేస్ చేశారా భయపడిన సిచ్యువేషన్ గోస్ట్ అనేది చూడలేదు బట్ జనరల్గా నాకు ఒక కొత్త ప్లేస్ వె వెళ్తానంటే అక్కడ నాకు భయం వస్తుంది దీని ముంద్రాన ఎవరినో చచ్చిపోయారా ఈ ప్లేస్లో మన షూట్కి కొత్త కొత్త ప్లేస్లో స్టే చేస్తాం కదా హోటల్స్ అన్నీ సో నాకు అది మూవీస్లోనే చూపించారు కదా ఒక ముంద్రాన ఎవరినో సూసైడ్ చేస్తుంటారు ఎవరిన ఏమైనా మర్డర్ చేస్తున్నారు అది అన్నీ ఎప్పుడూ నాకు థింకింగ్లే ఉంటుంది సో కొత్త ప్లేస్ నేను వెళ్తానంటే ఆ డౌ ఆ భయం వస్తుంది నాకు ఓకే అండ్ జీవి ప్రకాష్ గారి గురించి ఈ క్వశ్చన్ మీకు సో ఫస్ట్ బ్యాచిలర్ ఫిలిం చేసినప్పటికీ ఇప్పుడు కింగ్స్టన్ ఫిలింకి ఏదైనా డిఫరెన్స్ గమనించారా ఏం లేదు వాళ్ళు నాకు ఫస్ట్ మూవీలో ఎంత సపోర్టివ్గా ఎంత మోటివేట్ చేస్తారో చేశారో అదే ఈ ప్రాజెక్ట్లో ఒక త్రీ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత మనం షూట్ చేద్దాం అది కూడా అలానే ఉన్నారు ఎక్కువ మేబీ వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ కదా సో వీళ్ళ గురించి ఇప్పుడు ఒక న్యూ టాలెంట్స్ చూస్ చూస్తారంటే వాళ్ళు వాళ్ళకు ఛాన్సెస్ ఇస్తారు వీళ్ళు మూవీస్ చూస్తార చూస్తారంటే చూస్తారంటే కొత్త టాలెంట్స్కే వీళ్ళు ఛాన్సెస్ ఇస్తారు కదా సో అది నేను ఈ ఈ టైంలో ఎక్కువ చూసుకుంటున్నారు నోటీస్ చేస్తున్నాను ఫస్ట్ నాకు అది అంత లేదు ఇప్పుడు అది నేను నోటీస్ చేస్తున్నాను సో అలా బ్యాచిలర్ సినిమా ద్వారా దివ్య అనే బంగారాన్ని మాకు అందించారు అంతే దట్స్ అమేజింగ్ ఓకే ఈ సినిమా గురించి వెంకీ అట్లూరి గారు ఒక ఇంటర్వ్యూవర్ అయితే ఈ హీరో హీరోయిన్ని ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఒక మూడు క్వశ్చన్స్ మీ సైడ్ నుంచి అంటే మేము యాజ్ అ యాంకర్గా అడిగాము యాజ్ ఏ డైరెక్టర్గా మీ మైండ్ ప్రాసెస్ ఏంటి అని డైరెక్టర్గా ఆడకపోవచ్చా ఆడియన్స్ కింద ఆడియన్స్ పర్లేదు బ్యాచిలర్ చాలా రొమాంటిక్ మూవీ కదా దీంట్లో కూడా రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఉన్నాయా ఇస్ ఆడియన్స్ క్వశ్చనర్ యో క్వశ్చన్ వెనకీ మై క్వశ్చన్ సో రొమాన్స్ there డెఫినెట్లీ లై బ్యాచిలర్ బట్ డోంట్ ఎక్పెక్ట్ బ్యాచిలర్ లెవెల్ దాని రొమాన్స్ ఓన్ బిదే బట్ దెల్ క్యూట్ లవ్ స్టోరీ which హా వన్ Uh, one uh, one nice chemistry between them but uh, the film is focused on the sea and the mystery of the sea and it's an adventure film so but uh, within that there'll be a man woman relationship between them but the main plot <laughs> is <laughs> a not a matured that. love story not mature it's a it's a young love story but it has a back and forth it doesn't go in one straight line and uh, bachelor my compose it's your composition so we are expecting a lot uh, లాట్ ఆఫ్ ఏంటి మంచి మ్యూజిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఐ హోప్ ఐ వాంట్ డిసప్పాయింట్ యూ వాట్స్ ద ఫిల్మ్ అండ్ టెల్ మీ మధ్యలో మీ క్వశ్చన్కి కంటిన్యూషన్ సో ఇందులో యాక్టింగ్ చేశారు ప్రొడ్యూసర్ గాను చేశారు సో ఏమైనా మ్యూజిక్ మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించడం జరిగిందా యాక్టింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి అలా లేదా దానికి నేను సమాధానం చెప్తాను అది ఎప్పుడు చేయదు దానికి మ్యూజిక్ ఈస్ ఆల్వేస్ ఇస్ ఫస్ట్ లవ్ Question oh, no? okay. Divya, welcome Before to she came, he he was uh, he was uh, telling nice things, but now you should ask. Vicky. No, no, no. Oh, yeah. kuda oh, Audience. <laughs> <laughs> so welcome to Hyderabad. Thank you. This is your first time or second time? To Hyderabad? To Hyderabad. It's it's like my tenth or fifteenth time. I. Oh, okay. So said you're familiar I with the yeah, city, yeah. the food, and everything. Yeah, yeah. Very nice. Much. So, yeah, uh, Telugu cinema, తెలుగు ఆర్ మూవీస్ వెల్కమ్ వెల్కమ్ హుడ్ నితిన్ టు ద కింగ్స్టన్ ఈవెంట్ అండ్ అలానే మా వెంకీ కుడుముల గారికి కూడా వెల్కమ్ అండ్ చాలా ఆనందంగా ఉంది అండ్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒకటి కామన్ థింగ్ అబ్జర్వ్ చేస్తారు మీ ఇద్దరికి మోస్ట్ కామన్ థింగ్ ఏంటో చెప్పండి మోస్ట్ కామన్ థింగ్ బిట్వీన్ జీవి ప్రకాష్ అండ్ నితిన్ అన్న ఈస్ ఎక్స్పెక్టింగ్ హిస్ నేమ్ ఓన్లీ ఇద్దరు ఇద్దరు చాలా ఇంట్రోవర్డ్స్ అయ్యే కంపోజ్ యాక్చువల్లీ ఇది ఒక ఇది ఒక పాయింటే ఒక రకంగా బట్ నాకు తెలిసిన మోస్ట్ కామన్ థింగ్ ఏంటంటే ఇద్దరు యంగెస్ట్ ఓల్డెస్ట్ ఫెరోస్ ఇన్ ద ఇండస్ట్రీ చాలా యంగ్ ఏజ్లో టీనేజ్లోనే ఇండస్ట్రీకి వచ్చేసి ఇప్పటికి ఓల్డెస్ట్ అయిపోయి స్టిల్ యంగా కనిపిస్తున్నారు ఇద్దరు సో ఇది ఒక కామన్ కామన్ థింగ్ అండ్ ఇద్దరి ఫేవరెట్ తెలుగు హీరో ఒకళ్ళే తెలుసు ఒక్కసారి బాగుంటుందని నెక్స్ట్ హరిహర వీరమల్ల తెలుసు ఓకే అండి థ్యాంక్ యూ మీరు అడగగానే అలా రెండు క్వశ్చన్లు అడిగారు చాలు మాకు థ్యాంక్ యూ సో మచ్ సో స్వీట్ ఆఫ్ యూ ఎస్ అండ్ ఇప్పుడు